నమస్తే. మత మార్పిడి మాఫియాకు అలాగే లిబరాండ్లకు మంచి ఆహారం దొరికింది. ఏమిటి అంటే హిందూ ఆలయంలో తొక్కిసలాట జరిగి కొంతమంది అమాయకులు బలైపోయారు. దీని వెనుకున్నటువంటి పూర్వాపరాలు ఏమీ ఆలోచించకుండా ఎవరి అజెండాలో వాళ్ళు కథనాల్ని అల్లుతూ ఉంటారు. అంతర్గతంగా వాళ్ళు చేయాల్సినటువంటి కుయుక్తులు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ స్వయంకృత అపరాధం హిందువుల్లో ఉన్నది అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గ్రామాలు పట్టణాలు అని తేడా లేకుండా దేశవ్యాప్తంగా ఉన్న హిందువుల ఈ ఆలోచన స్థితికి గల కారణం ఏమిటి? అనేకమని చెప్పొచ్చు. వాటన్నింటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ముందుగా కాశీబుగ్గలో శనివారం నాడు చోటు చేసుకున్నటువంటి దుస్సంఘటన. ఈ తొక్కిసలాటలో సుమారుగా 9 మంది మహిళలు, ఒక చిన్నపిల్లాడు కూడా చనిపోయాడు. చాలామంది క్షతగాత్రులుగా మారిపోయారు. వాళ్ళందరికీ కూడా చికిత్స అందుతోంది. ఇంత భారీ సంఖ్యలో ఒక పట్టణం, ఒక చిన్న పట్టణమైనటువంటి కాశీబుగ్గ పలాస ఏరియాలో ఒక ఆలయంలో ఈ సంఘటన జరగడం అత్యంత అరుదైనదిగానే నేను భావిస్తూ ఉన్నాను. సింహాచలం, తిరుపతి ఇవన్నీ కూడా వేరు. అక్కడ నిజంగానే జనం రద్దీ ఉంటుంది. ఆ సందర్భంలో ప్రభుత్వాల్ని, ఆ దేవాదాయ శాఖని మనం బాధ్యుల్ని చేయొచ్చు. కానీ ఈ కేసు టోటల్గా డిఫరెంట్. ఇది ఒక ప్రైవేటు వ్యక్తి ఆ శ్రీనివాసుడి మీద ఉన్నటువంటి భక్తితో కట్టుకున్నటువంటి గుడి, విశాలముగా కట్టుకున్నటువంటి గుడి. 2-3 వేల మంది తరచుగా వస్తూ ఉంటారు. 4 నెలల క్రితమే స్టార్ట్ అయింది. 6 సంవత్సరాలుగా నిర్మాణం జరిగినటువంటి గుడి. ఎక్కడా దాతల నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కేవలం శ్రీనివాసుడి మీద ఉన్నటువంటి భక్తితోనే కట్టారు. ఎవరు అంటే హరిముకుంద్ పండ, 95 ఏళ్ల వృద్ధుడు. ఆయనకి ఎంతటి హరిభక్తి అంటే మీడియా ఎన్ని రకాలుగా హింసిస్తూ ఉన్నా కూడా ఆయన చెబుతున్నటువంటి ఆన్సర్స్ మనకి అద్దం పడుతూ ఉన్నాయి. అలా 2-3 వేల మంది వచ్చేటటువంటి ఆలయానికి ఒక్కసారిగా 25,000 మంది రావడానికి గల కారణం ఏమిటి అంటే కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్లుగానే చెప్పుకోవచ్చు. ముందుగా హిందువుల్లో ఉన్నటువంటి అతి, ఏదన్నా ఒక గుడి ఫేమస్ అయిపోయింది ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే ఏ ఇన్ఫ్లుయెన్సర్ వల్లనో అంటే వెంటనే అక్కడికి వెళ్ళిపోవటం, చిన్న లైన్ ఉన్నా పెద్ద లైన్ ఉన్నా అందులోకి చొరబడిపోవటం, ముందుగా నేనే చూసేయాలన్న ఆతృత, ఎదుటి వ్యక్తికి వెనుకలున్నటువంటి వ్యక్తికి ఏమాత్రం రెస్పెక్ట్ ఇవ్వకుండా వాడెవడో వీడెవడో ముందు నేనే వెళ్ళిపోవాలి, ఆ తోపుడు స్వభావం ఏదైతే ఉందో నిజంగా సిగ్గుపడాల్సినటువంటి విషయం. హిందువులు ఇంత క్రమశిక్షణ రాహిత్యంతో బేసిక్ సివిక్ సెన్స్ లేకుండా మనం బ్రతుకుతున్నాం. ప్రాణాల్ని కూడా గాల్లో కలిపేస్తూ ఉన్నాం. తొక్కిసలాటలో ఒకరితో తొక్కించుకుంటున్నాం, లేదా మనం ఒకరిని తొక్కుతున్నాం. 10 మంది అక్కడ చనిపోయారంటే తొక్కేవాళ్ళు ఉండబట్టే కదా, మరి ఇంకేం భక్తులు వాళ్ళు? మనిషి ప్రాణాల్ని తీసింది ఎవరక్కడ? మనుషులే. తొక్కిసలాట అని అంటున్నాం కానీ అక్కడ ఏం జరుగుంటుందో ఒకసారి ఊహించుకోండి. ఒక భయానకమైన పరిస్థితి. క్షణాల్లోనే ఈ శవాలన్నీ తేలిపోయాయి ఇలాగా. ఇప్పుడేమో ఈ మత మార్పిడి మాఫియా గ్యాంగ్ అంతా కూడా వచ్చేసి రకరకాలుగా కథల్ని అల్లి చర్చిల్లో బాంబులు పేలినప్పుడు, ఎంతోమంది చనిపోయినప్పుడు అవన్నీ కూడా చాలా తెలివిగా ఇగ్నోర్ చేసి, లేదా ఏ మతస్థులైనా సరే ఈ మాఫియా మత మార్పిడి గ్యాంగులు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ప్రమాదం ఇంకెక్కడ జరిగితే ఒక లెక్క, హిందూ ఆలయాల్లో కనుక ఇలాంటివి జరిగితే మంచి ఆహారం అన్నమాట వారికి. కనుక దయచేసి హిందువులే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు మనకింత వేలం వెర్రితనం? అందుకనే బాధ్యులు ఎవరు అనే పాయింట్కి వస్తే బాధ్యులు హిందువులే. మరి హిందువులు ఇలా మారడానికి గల కారణం ఎవరు అంటే, ఈ మధ్య సోషల్ మీడియాలో విపరీతముగా ఎవరు పడితే వాళ్ళు జ్యోతిష్కులైపోతున్నారు, ప్రవచనకారులైపోతున్నారు, ఇష్టారీతిగా ఏది పడితే అది చెప్పేసి జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు. పలానా ఏదో జిల్లాలో ఓ మారుమూల గ్రామంలో ఓ కొండ సందుల్లో అక్కడేదో ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహానికి పలానా పేరు, అది గనక దర్శించుకుంటే అది కూడా ఎప్పుడు పలానా శనివారం రాత్రి 8 గంటలకి లేదా అర్ధరాత్రి 12 గంటలకన్నా కూడా వెళ్ళిపోతారు. ఈ పిచ్చితనం, ఈ డిజిటల్ మీడియా ఉంది కదా, అందరికీ సమాచారం క్షణాల్లో చేరిపోతుంది, వెంటనే అక్కడికి వెళ్ళడం, తోపులాట. భగవంతుడు సర్వాంతర్యామి అని చెబుతోంది సనాతన ధర్మం, అన్ని చోట్ల ఉంటాడు. ఏం నువ్వు ఆలయానికి వెళ్తున్నావు, వెళ్తున్నప్పుడు లోపల భారీగా జనం ఉన్నారు, బయటంతా కూడా చాలా క్రౌడ్ కనిపిస్తూ ఉంది నీకు అన్నప్పుడు ఆలయ శిఖరాన్ని దర్శించుకుని వెళ్ళిపోవచ్చు వెనక్కి, అది అత్యుత్తమమైనది. భగవంతుడు ఎవరైతే ఈ రద్దీ చూసి శిఖరాన్ని దర్శించుకుని వెళ్ళిపోతారో అటువంటి వారికే ఎక్కువగా అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ లైన్లలో ఇష్టారీతిగా మళ్ళీ అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ తెచ్చుకుని ఉంటారు, నీళ్లు తాగడం, అక్కడ ఇలా అలా అని పడేయటం, ప్లాస్టిక్ కవర్లు పడేయటం, కొబ్బరికాయ కొట్టడం చేసేయటం, దీపం పెట్టడం, అక్కడ చెట్టు ఉంటే చెట్టు, పొట్టుంటే పొట్ట కాల్చేయడం, ఆయిల్ మొత్తం పూసేయడం, ఎవడన్నా జారిపడి సస్తే మాకు సంబంధం లేదు, ఇలా ఇలా ఒక ధోరణి. ఎందుకు అంటే తంతుకు అలవాటు పడిపోయాడు హిందువు. ఎలా ఉండేవారు హిందువులు? మన మునులు ఋషులు తపస్సు చేసి మంత్రద్రష్టలుగా మారి ఎన్నో విశేషమైనటువంటి ఫలాలు మనకు అందిస్తే వాళ్ళు అనుభవించకుండా, కనీసం వాటిని యూటిలైజ్ చేసుకోకుండా ఒక మూర్ఖుల్లాగా మనం తయారైపోతూ ఉన్నాం. 2-3 వేల మంది మాత్రమే వచ్చేవాళ్ళంట ఆ పెద్ద ఆయన చెప్తూ ఉన్నాడు. పాపం ఆ పెద్ద ఆయన్ని టార్చర్ చేస్తున్నారు, ఆలయ ధర్మకర్తని. ఏ స్వార్థం లేకుండా శ్రీనివాసుడికి గుడి కడితే ఆయన్ని టార్చర్ చేస్తున్నారు. 2-3 వేల మంది వచ్చేవాళ్ళు సడన్గా 25,000 మంది ఎందుకు వచ్చారు అంటే ఈ మమన్ టీవీ, జమన్ టీవీ, గిమన్ టీవీ, ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాగ్రాములు వీటిల్లోనంట ఇది బాగా వైరల్ అయిందంట ఈ టెంపుల్. దాంతో ఇంకా ఏదో ఏదో ఛానల్లోన ఎవడో ఓ ఘోంకారంగాడో భీంకారంగాడో చెప్పుంటాడు, ఫలానా రోజు 50 ml వాటర్లో 30 ml నూనె వేసి దీపం వెలిగించమని ఉంటాడు, అంతే. అలాంటివి నమ్ముంటారు. దగ్గరలో ఉన్న శ్రీనివాసుడి గుడికి మాత్రమే వెళ్ళండి అని చెప్పుంటారు, అంతే. లేదా శివుడి గుడికే వెళ్ళండి అని చెప్తారు. ఏ మీ ఊర్లో గుడి లేదా? ఆ గుడికి ఎన్ని అవస్థలున్నా దానికి ధూపదీప నైవేద్యాలు లేకపోయినా పట్టించుకోం మనం. ఎందుకని మన ఊరు గుడి, మన ఊరు గుడి మనకొద్దు.
పొరుగుంటి పుల్లకూర రుచి. మనూరి గుడి, అది ఏ దేవతా స్వరూపమైనా ఆ రోజు ఆ శుభదినాన నువ్వు ఏ దేవతనైనా ఆశ్రయించవచ్చు. పరమాత్మకు అనేక రూపాలు, ఆ రూపం ద్వారా ఆ దైవం ద్వారా నువ్వు అక్కడికే చేరుకునేది. ఈ భావన, ఈ విశేషమైనటువంటి ఆలోచన హిందువుకు మాత్రమే ఉండేది ఒకప్పుడు. అది పోయింది, మెల్లగా తీసేశారు. ఈ దొంగల ముఠాలన్నీ చేరి ఇలా చేసేశారనమాట. కనుక ఇక్కడ మొట్టమొదట బాధ్యులు ఎవరు అంటే మనకి మనమే ముందుగా నిందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత పిచ్చితనం ఎప్పటికీ పనికిరాదు. అలాగే ఇంకొక సమాచారం కూడా తెలుస్తోంది. ఈ పెద్దగా క్యూలో ఎవరో ఇద్దరు తగాదా పెట్టుకున్నారంట. ఆ దరిద్రులు పెట్టుకున్నటువంటి తగాదా ఈ స్థితికి తీసుకొచ్చిందని చెప్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకునే ప్రాసెస్లో జనం ఒక్కసారిగా అటు ఇటు అయితే ఏమవుతారు? ఆ బారికేడ్లు మామూలుగా కట్టు ఉంటారు, అవేనా భారీ నిర్మాణాలా? ఒక్కసారిగా ఆ ఫెన్సింగ్ ఊడిపోయింది, పడిపోయారు, కింద మీద అయిపోయారు, చచ్చిపోయారు. ఇప్పుడు శ్రీనివాసుడిని, భగవంతుడిని నిందిస్తారు, మీ భగవంతుడు భక్తుల్ని కాపాడకపోయాడా అని. నువ్వు వచ్చి రైలుకు అడ్డంగా వెళ్ళిపోతే భగవంతుడు వచ్చి కాపాడతాడా? నీకంటూ ఒక జీవితాన్ని ఇచ్చి కొన్ని నియమాలను పెట్టి ఇలా బతికితే నీకు ఈ ఫలం ఉంటుంది, అలా బ్రతికితే ఆ ఫలం ఉంటుంది, సత్కర్మ సత్ఫలం, దుష్కర్మ దుష్ఫలం అని చెప్పాడు ఈశ్వరుడు. లేదు నేను ఎక్కేస్తా తొక్కేస్తా అంటే నువ్వే నలిగిపోతావు. ఆయన ఏం చేస్తాడు? ఆయన నీకు స్వతంత్రతనిచ్చాడు, స్వేచ్ఛగా బతకమన్నాడు. ప్రతి చోట నీకు అలవాటేమో, మనుషులకు అలవాటు వేలెట్టేయడం ఇతరుల జీవితాల్లో. ఆయన అలా కాదు, ఒకసారి జన్మ ఇచ్చిన తర్వాత మళ్ళీ చివరిదాకా అతనికి కేవలం ప్రొటెక్షన్ అవసరమైనప్పుడు మాత్రం ఇస్తాడు. ప్రతిసారి చెప్పాను కదా, రైలుకు అడ్డంగా వెళ్ళిపోతాను భగవంతుడా కాపాడంటే కాపాడు ఆయన. మనకు ఉండాలి కామన్ సెన్స్. ఇప్పుడు వీళ్ళు దీన్ని పట్టుకుని శ్రీనివాసుని నిందించడం ఈ సోకాళ్ళు లిబరాండ్లందరూ కూడా. అలాగే ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పండ వారి దగ్గరికి ఈ మీడియా ఛానల్స్ వెళ్ళి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారంటే, 95 ఏళ్ల వృద్ధుడు, మాటలే చాలా కష్టంగా ఆడుతున్నాడు, నడకంటే ఇంకంతంత మాత్రమే. అలాంటి మనిషి దగ్గరికి వెళ్ళి మీరే కదా ఈ చావులన్నింటికీ కారణం, ఎందుకు ఇలా చేశారు, మీరు పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వలేదంట కదా, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు. ఆయనేమో నేనేమన్నా డబ్బు కోసం ఈ ఆలయాన్ని కట్టానా, నా డబ్బుతో కట్టుకున్నాను, జనం ఎంతమంది వస్తారని ఊహించలేదని చెప్తున్నా. పదే పదే పిచ్చి ప్రశ్నలు అడగటం, ఏదో ఒకటి చేసేసా, పెద్ద ఆయన ఏదో ఒకటి చేసేయాలని డిసైడ్ అయ్యారనిపిస్తోంది, భయం వేస్తోంది నాకు. వీళ్ళు ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోరేమో ఈ మీడియా రిపోర్టర్స్. అది ఎక్కడ ట్రైనింగ్ అవుతారో, వాళ్ళ భాష ఏంటో, వాళ్ళ విధానం ఏంటో, వాళ్ళ పద్ధతి ఏంటో, చాలా చాలా దారుణమైన నీతిమాలిన రిపోర్టింగ్ అది ఏంటో మరి ఇచ్చి చండాలంగా ఉంటుంది. అందుకనే ఇలా అన్నీ కలగలిసి తయారైంది ఈ పరిస్థితి. గ్రామాల్లో ఉన్న ఆలయాలు ఏమో దుస్థితిలో ఉన్నాయి, వాటిని పట్టించుకునే నాథుడే లేడు. ఏం మన గ్రామంలో ఉన్న ఆలయంకి మనం ఆ రోజు వెళ్ళి శ్రీనివాస అంటావా శివ అంటావా నీ ఇష్టం, ఆ మూర్తి ఏ మూర్తి అయితే ఏంటి, మనం పిలిచే పిలుపు ద్వారా ఆ మూర్తి మనకి కటాక్షిస్తాడు కదా, భావన ముఖ్యం కదా. ఈ పిచ్చి నమ్మకాలు ఎందుకు? ఫలానా రోజే వెళ్ళాలి, ఇరుక్కుపోవాలి, చచ్చిపోవాలి ఎందుకు?
ఈ పిచ్చి నమ్మకాల్ని వీడాలి. ఈ పిచ్చి నమ్మకాల్ని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జాతకాల పేరిట, నక్షత్రాల పేరిట, కాలసర్పదోషాల పేరిట, రాహువు కేతువు శని దరిద్రం ఇవేమీ లేవు. నీ ఆలోచనలే నీ రాహువు కేతువు. మంచివైతే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. చెడు ఆలోచనలు, నెగిటివ్ థాట్స్, ఏదో అయిపోద్ది ఏదో అయిపోద్ది, ఏది అవ్వదు. ఫైట్ చేయి. జీవితంలో ఎవరికి లేవు కష్టాలు. ఒకడొచ్చి మతం మారుస్తాడు, నీ కష్టాలన్నీ పోతాయి, ఇదిగో రైస్ బ్యాగ్ తీసుకో మా మతం అంటాడు. మతం మారిన తర్వాత ఏమంటాడు? దేవుడు నీకు శ్రమలిస్తాడు, అలా పరీక్షిస్తాడు, నీకు శ్రమలిస్తున్నా నీవు దేవుణ్ణి విశ్వాసం కోల్పోకుండా ఉంటావో లేదో అని టెస్ట్ చేస్తాడు. ముందేమంటాడు? నీ మత మార్పిడి మాఫియా అడుగుతున్నా, ఇది అడ్డం పెట్టుకుని ఏదో ఇష్టారాజ్యంగా వాగుతున్నారు కదా కూటముల్లో, ఇవాళంతా అదే కదా సండే, మీకు చాలా ఫండే కదా, హిందువులకు జరిగితే విషాదం. నేను అడుగుతా ఉన్నా, ఎంతమంది జీవితాలు ఏ మతంలో ఉన్నా ఏ మనిషి అయినా కష్టాలు అనుభవించడానికి భూమండలంకి వస్తాడు. భూమికి వచ్చాడు అంటే వాడి జీవితం తప్పకుండా కొన్ని భారములను మోయడానికే. ఇది ఫిక్స్ అయిపోండి. వచ్చిన కష్టాల్ని ఎలా అధిగమించాలి, ఎలా ఆ భగవంతుడి యొక్క హెల్ప్తో మనం ముందుకు వెళ్ళాలి. వీలైనంత మనం కష్టపడితే ఇంకా మనం కష్టపడడానికి ఇంకేమీ లేదు, అన్ని డోర్స్ క్లోజ్ అనుకుంటే అప్పుడు ఒక డోర్ తెరుచుకుంటుంది, అది అప్పుడు ఈశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు తప్ప. మనకు అన్నీ ఉన్నాయి, వ్యవసాయం చేయడానికి భూమి ఉంది, విత్తనాలు ఉన్నాయి, ఆ పనిముట్లు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దేవుడా నాకు వరి పంట కావాలంటే ఇస్తాడా? వ్యవసాయం చేస్తే ఇస్తాడు. కష్టపడిన తర్వాత ఏదన్నా అతివృష్టి అనావృష్టి జరిగితే అప్పుడు నిందించవచ్చు భగవంతుడిని. ఆ నింద కూడా స్తుతి రూపంలో ఉండాలి. సరే, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ముఖ్యంగా మనం అన్ని రోజులు శుభమైన రోజులుగానే భావించాలి. కార్తీక మాసంలో ఎందుకు నియమనిష్టలు అంటే, ఈకున్నటువంటి ఈ చలి వాతావరణంలో ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఆహార నియమాలతో ఉండగలిగితే గనక ఆరోగ్యము బాగుంటుంది, ఆధ్యాత్మికత వికాసము కలుగుతుంది. అందువల్లనే రకరకాలైనటువంటి పూజలు వ్రతాలు మనకి తరతరాలుగా వస్తూ ఉన్నాయి. వాటిలో ఉన్న అంతరార్థాల్ని గ్రహించకుండా ఫలానా రోజే మంగళవారం మంచిది కాదు, శుక్రవారం చాలా మంచిది, ఎవడు చెప్పాడు? చాలా మంచిదైతే శుక్రవారంలో ఎన్నో దరిద్రాలు జరుగుతూ ఉంటాయి, మరి మంగళవారం ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలా వారం రోజుల్లో ఒక రోజునే పూర్తిగా తీసేస్తారు మనుషులు, హిందువులు చెప్తున్నాను నేను. ఎంత పిచ్చి నమ్మకాలు, మూఢనమ్మకాలు అవి. అందుకనే అన్ని రోజులు శుభములే. ఇవాళ కుదరలేదు, శనివారం కుదరలేదు దర్శించుకోవడానికి, ఆదివారం వెళ్ళు, ఎవడు ఉండడు. భగవంతుడు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఆలయంలో. నీ ఒక్కడవే ఒక ఆలయంలోకి వెళుతుంటే ఆ కిక్కే వేరు. జనాల మధ్యలో 2 క్షణాలు కూడా చూడలేనటువంటి ఆ దర్శనం కంటే ఎవరూ లేనప్పుడు వెళ్ళి చూసేటటువంటి దర్శనం చాలా గొప్పది నా దృష్టిలో. ఇక ఫ్రీ బస్ కూడా ఒక కారణం అని చెప్తున్నారు. ఈ ఫ్రీ బస్సు వల్ల అందరూ ఆ పలాసకు వచ్చేసారు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వాళ్ళు. ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది ఆలయము, బాగుంటుంది ఏంటి బాగుంటుంది, నేను చెప్తున్నా మా మాండలికంలో ఏంటి బాగుంటుంది, ఏ మీ ఊర్లో ఉన్న గుడి బాగాలేదా, పలాసకే వచ్చి వెళ్ళేటి అలా అనుకుని వెళ్తుంపాయే ఫ్రీ బస్సులే కదా అని చెప్పి ఎక్కేసి ఉంటారు. ఇక్కడ తొక్కించుకున్నారు. అంటే దీని అర్థం ఏంటి? కక్కుర్తి. ఉచితం అంటే చాలు, పినాయిలైనా తాగేస్తాం మనం. ఇది కూడా మనం వదిలేయాలి. అసలు ఎవడన్నా మనకు ఉచితంగా ఇవ్వడం ఏంటి, మన కష్టార్జితం మనం అనుభవించాలి. కానీ ఈ బస్సులు ఫ్రీ, ఇంకేదో ఫ్రీ, ఇంకేదో ఫ్రీ, లేనివాడికి ఇవ్వాలి ఫ్రీ, అందరికీ ఫ్రీ ఏంటి? సరే, అది కూడా ఒక రీజన్ అని చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఓ హిందూ మేలుకో అని నేను చెప్తూ ఉన్నా. ఇప్పటికైనా ఇన్ని ఇన్ని ఘటనలు జరుగుతూ ఉన్నా కూడా మనం గనక తేరుకోకపోతే మనల్ని ముంచేస్తారు. ఇలాంటి సాకులు, ఇలాంటి దుర్ఘటనల్ని తీసుకొని ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. ఇక్కడ నేను హరిముకుంద పండా గారు, 95 ఏళ్ల వృద్ధుడు, ఈ ఆలయ ధర్మకర్త, ఆయన్ని ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. ఆయన అపరాధం అంటే ఆయన తెలిసి ఏ తప్పు చేయలేదు, చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాను. వ్యక్తిగతంగా నాకు పరిచయం కనుక. అంతే కదా, ఆయన గురించి ఎవరిని అడిగినా చెప్తారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. 10-12 ఎకరాల్లో ప్రైవేట్గా ఒక ఆలయాన్ని కట్టుకున్నారు. అది తరతరాలకి ఏదో ఆస్తుల పంపకంలా కాదు, ఆలయ నిర్వహణ మాత్రమే నెక్స్ట్ జనరేషన్ చూసుకునేలాగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఏం హిందువు ప్రైవేట్గా ఒక ఆలయం కట్టుకోకూడదా? ఏమైనా హుండీ పెట్టారా? ఏమైనా టికెట్కి రేట్లు పెట్టారా? అలాంటివి ఏమి ఉండవు అక్కడ. హరిముకుంద్ గారు తిరుమల తిరుపతికి దర్శనానికి వెళ్ళారు వాళ్ళ అమ్మగారితో. వెళ్తే అక్కడ ఉన్న జనము వాటి వలన మనందరికీ తెలిసిందే కదా, ఒక క్షణం కూడా గోవిందుని చూడకుండానే తోసేశారు. వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చి నాకు దర్శనం బాగా అవ్వలేదు నాన్న అందట. అప్పుడు మనసులో బీజం పడింది, ఎలాగైనా మనం ఒక ఆలయం కట్టాలి అని చెప్పి. తిరుమల తిరుపతి నుంచే 9 అడుగుల 9 అంగుళాల సేమ్ యాజ్ it ఈజ్గా ఉండే శ్రీనివాసుడి రూపాన్ని అక్కడ ప్రతిష్ఠించి ఇతర ఉపాలయాల్ని కూడా నిర్మించి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక ఆలయాన్ని నిర్మించారు. జనం చేసిన తప్పుకి మనం ఆయన్ని నిందించేసి ప్రభుత్వ వైఫల్యాలు అని చెప్పేసి ఆ విపక్షాల రాజకీయాలు వాటికి సంబంధించినటువంటి బాకాలు ఊదటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోండి. ముగింపులో ఒకటే మాట, హరిముకుంద పండా గారు అంటారు, నేనేం చేస్తానయ్యా, నాకేం తెలుసు, అంతా శ్రీనివాసుడే, ఆయనదే అంతా, ఆయన దగ్గరికి వచ్చారు, ఇలా జరిగింది, నన్ను అడుగుతారంటే శ్రీనివాసుడిని అడగండి అని ఎంతో అమాయకత్వంతో ఎంతో స్వచ్ఛమైనటువంటి హృదయంతో ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన్ని హింసిస్తూ ఉన్నారు. దయచేసి మీడియా ఆయన దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టేసి మీకున్నటువంటి ఏవో ఆ టార్గెట్లను రీచ్ అవ్వడానికి దయచేసి అతన్ని ఇబ్బంది పెట్టకండి, అతనికి స్వేచ్ఛనివ్వండి, అతనికి ఊపిరాడనివ్వండి. అలాంటి వాళ్ళు ఉండాలి పుణ్యాత్ములు ఈ భూమి మీద. మనం చేసిన తప్పులను ఇంకెవరి మీద కొన్ని నెట్టేయడం కాదు. మీరేమంటారు ఈ అంశం పైన? మీ ఒపీనియన్ ఏంటి? స్పందించండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేనేమన్నా లోపభూయిష్టంగా మాట్లాడి ఉంటే వాటిని కూడా పాయింట్అవుట్ చేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.